Hi hello friends, welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మనకైతే మన rythu bharosa గురించి అయితే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అప్డేట్ ఏంటంటే రైతులకి rythu bharosa డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే ప్రభుత్వం ఆల్రెడీ అయితే జమ అయితే చేస్తుంది కాబట్టి సో ఎంతమందికి వస్తుంది దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. ఒకవేళ మీకు rythu bandhu రాకపోతే ఏం చేయాలో కూడా చెప్తాను. సో మీరైతే ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ అయి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు కాబట్టి కొంచెం రిక్వెస్ట్ అయితే చేస్తున్నాం, ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ అయితే చేద్దాం. సో చూసుకుంటే మనకైతే rythu bandhu కింద వచ్చేసి మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు 10,000 రూపాయలు వచ్చి కట్టడానికి అయితే ఇచ్చింది. దాంతోపాటు మనకి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అటు రాహుల్ గాంధీ కానీ ఇటు Revanth Reddy గారు కానీ ఏదైనా మనకి హామీ ఇవ్వడం అయితే జరిగింది. రైతులకు మేము ఇంత చేస్తాం అంత చేస్తామని చెప్పారు. అంత చేస్తారా లేదనేది మీకైతే తెలిసే ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు అయితే ఎక్కడే పనులు అక్కడైతే ఆగిపోయినాయి, మీకు తెలిసిన విషయమే. దాన్ని బట్టి మనం చూసుకుంటే rythu bharosa డబ్బులు అనేది రైతుల ఖాతాలో లాస్ట్ టైం మనకి 7,500 రూపాయలు రావాల్సింది 5,000 మాత్రమే ఇచ్చారు. ఆ 5,000 రూపాయలు కూడా చాలా లేట్గా అయితే ఇచ్చారని తెలుసుకోవచ్చు. సో ఈసారి కూడా వచ్చేసి మనకైతే నిన్నైతే రావాల్సిన డబ్బులు నిన్న కూడా అయితే రాలేదని చెప్తున్నారు. సో ఈ రోజున వచ్చేసి డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు కాబట్టి ఒక్కసారి మీరైతే ఈ రోజు వరకు వెయిట్ అయితే చేయండి. లేదంటే మనకైతే ఇలాంటి అప్డేట్స్ అయితే లేదు కాబట్టి సో అప్డేట్ వస్తే మీకైతే చెప్తాను. ఎందుకంటే మనకైతే నిన్న డబ్బులు రావాల్సింది నిన్నైతే రాలేదు, బట్ ఈ రోజు కూడా వస్తుంది నేను అనుకుంటున్నాను. వస్తే మాత్రం మీరైతే కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసినా సరే నేను చిన్న ఏదైనా పోస్ట్ అయితే మన ఛానల్ అయితే పెడతాను. సో మనకి డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వెయిట్ అయితే చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు అప్డేట్ అయితే ఏమైతే లేదు. సో మీరైతే ఏం చేస్తారంటే మనకి డబ్బులు వస్తే వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.